Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా దాచేపల్లి మండలం దాచేపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు ఆరవ రోజు, లాస్ట్ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలో ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. RR BULLS D.రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. బసవ సామ్రాట్ దాచేపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి. RR BULLS D.రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత అండి. బసవ సామ్రాట్.